స్వర్గస్థులైన తర్వాత ఆయన పాటలు వస్తుంటే సినిమాల్లో జనాలు లేచి వెళ్ళిపోయేవారు. ఎన్టీ రామారావుకి, నాగేశ్వరరావు. ఈ దాసరి నారాయణరావు గారి ఇంటర్వ్యూ ఉన్నది, అందులో చెప్తారు. ఒక దాదాపు ఒక మూడు సంవత్సరాలు శ్రోతలు చాలా ఇబ్బంది పడ్డారు అడ్జస్ట్ అవుతారు. అప్పుడు చలపతిరావు గారు చెప్పారు, నువ్వు ఘంటసాల గారి లాగా పాడలేవు, ఆయన ఇమిటేషన్ కూడా చేయలేవు, నీ కంఠంతో నువ్వు పాడుకో, పైకి వస్తావు అని. అలాగా అతను చెప్తుంటూ ఆయన అంతటా ఆయన ఆ స్టైల్ నుంచి బయటకు వచ్చి పాడటం చేస్తారు. అయితే is also a great singer, there no doubt about that. ఇది is also a great singer. అయితే ఏంటంటే ఘంటసాల గారు అమెరికా వెళ్ళినప్పుడు మీ వారసులు ఎవరు అంటే అప్పుడే బాలసుబ్రహ్మణ్యం ఇప్పుడే కళ్ళు తెరుస్తాడు కుర్రాడు, లేత కంఠం, బాగా కృషి చేస్తే నా అంతటి వాడు అవుతాడని డెబ్బై ఒకటిలో నేను చెప్పాను. సో ఆయన నోట్ వాక్ ఫలించారు అన్నమాట. But S P B is also.